తెలంగాణ ప్రాజెక్టుల మీద హక్కులు మేము కొట్లాడి మేము సాధించాలనే ప్రయత్నం చేస్తుంటే ఈరోజు అధికారం కోల్పోయిన నిస్పృహతో దిక్కుమాలిన ఆలోచనతోటి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళడానికి మొహం జల్లక ఏదో ఒక వంకతోని బయటికి రావాలని అల్లుళ్ళు ఈరోజు కుట్ర చేస్తూరు నేను సూటికి ఒక్క మాట అడగదలుచుకున్న చంద్రశేఖరరావు నీకు ఏమాత్రం సిగ్గున ఒక మాటకు సమాధానం చెప్ప ఇక్కడ ఎన్నికల రోజు పోలింగ్ రోజు పొద్దునే నాగార్జున సాగర్ భూభాగం మొత్తం తెలంగాణలో ఉంది నాగార్జునసాగర్ ప్రాజెక్టు కంప్లీట్గా తెలంగాణ స్వాధీనంలో ఉంది కనీసము శ్రీశైలం అన్న సగం వాళ్ళ చేతిలో ఉంది సగం మన చేతిలో ఉంది జగన్మోహన్ రెడ్డి పోలీసులు తుపాకులు వేసుకొని నాగార్జునసాగర్ డ్యామ్ మీదకి వచ్చి ప్రాజెక్టును హ్యాండ్ ఓవర్ చేసుకోరు ఈ సన్నాసి రండా జగన్మోహన్ రెడ్డి తెలంగాణలోకి వచ్చి నాగార్జునసాగర్ ప్రాజెక్టును ఆక్రమించుకుంటే నోట్లకెళ్ళి మాట వెళ్ళలే రండపనులు చేసింది లొంగిపోయింది నువ్వు చంద్రశేఖర్ రావు నువ్వు రండగాడి కాబట్టి జగన్మోహన్ రెడ్డి వచ్చి నాగార్జునసాగర్ మీద తుపాకులు వచ్చే ప్రాజెక్టును హ్యాండ్ ఓవర్ చేసుకుండు అదే కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు వచ్చి చూడమను ఇవాళ రమ్మను వచ్చి నాగార్జునసాగర్ మీదకి రమ్మను జగన్మోహన్ రెడ్డిని నువ్వు రండగాడివి జగన్మోహన్ రెడ్డికి ప్రాజెక్టును తాకట్టు పెట్టి తుపాకులు తీసుకొని వచ్చి నాగార్జునసాగర్ డ్యామ్ను ఆక్రమించుకుంటే పల్లెతో మాట మాట్లాడలేదు నువ్వు పోయి కేంద్ర ప్రభుత్వానికి ప్రాజెక్టులను హ్యాండ్ ఓవర్ చేయడానికి నిధులను కేటాయించినోడు నువ్వు నువ్వు వచ్చి మా మమ్మల్ని బద్నాలు చేస్తావా మా మీద మాట్లాడతావా వాస్తవాలు ఇట్లుంటే అబద్దాలతో అధికారం కోల్పోయిన నిరాశ నిష్పృహలతోటి ఈరోజు మమ్మల్ని బద్నామ చేసే కార్యక్రమం పెట్టాడు అందుకే నేను సూటిగా ఈ ఆధారాలు మీ ముందలు చెప్పి మీ ముందల మాట్లాడితే రేవంత్ రెడ్డి సెక్రటరియట్లో సమావేశం పెట్టి చాలా మాట్లాడిండు ఆయన కథ ఏంది ఆయన కమా మీసేందని ఆయన మాట్లాడతాడు అందుకే నేను సూటిగా ఈరోజు మంత్రివర్గ సమావేశం అవుతుంది అసెంబ్లీ సమావేశాలు ఎప్పటి నుంచి ఉంటాయి సాయంత్రం వరకు మీకు చెప్తాము అసెంబ్లీ సమావేశాలలో వైట్ పేపర్ ప్రాజెక్టుల మీద రిలీజ్ చేస్తాం ప్రాజెక్టులు హ్యాండ్ ఓవర్ మీద చర్చ పెడతాం నలభై ఎనిమిది గంటలు నువ్వు కోరుకుంటే ఇంకెక్కువ కావాలన్నా తలుపులు మూద్దాం భోజనాలు అక్కడనే పెడదాం బట్టలు తెచ్చుకో మేము వస్తాం మామ అల్లుడు మీరు ఇద్దరు రండి లేకపోతే ఎంబడి కొడుకుని తెచ్చుకొని అవతలి మీ బిడ్డ ఉంటే ఆమెను కూడా ఉమ్మడి సమావేశాలు పెడతాం ఒకవేళ చర్చ చేద్దామంటే మండలి శాసనసభ ఉమ్మడి సమావేశాలు ప్రత్యేకంగా ప్రాజెక్టుల మీద జలాల మీద చర్చ పెడతాము మాకెవ్వరు లేరు నేను మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇద్దరమే మాట్లాడతాం సంబంధిత శాఖ మంత్రిగా వారు మాట్లాడతారు ముఖ్యమంత్రిగా నేను మాట్లాడతా చంద్రశేఖరరావు హరీష్ రావు తారక రామారావు కవితారావు నలుగురు మీరు ఒకరి తర్వాత ఒకరు అలచిపోకుండా ఎంతసేపు అయినా మాట్లాడదాం చర్చ చేద్దాం నీకు చిత్తశుద్ధి ఉంటే నీకు నిజాయితీ ఉంటే ఈ చర్చలకు రాకుండా ముఖం చాటేయకు చంద్రశేఖరరావు నీకు నిజంగానే నిజాయితీ ఉంటే నీ పదేళ్ళ పరిపాలనలో తెలంగాణ ప్రాంతాన్ని ఎడారిగా ఉన్న తెలంగాణ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయడానికి పచ్చని పైర్లు పంటలు పండడానికి నువ్వు కృషి చేస్తే పూర్తిగా నదీ జలాల మీద సాగునీటి ప్రాజెక్టుల మీద చర్చ చేద్దాము చర్చ జరిగినంతసేపు నువ్వు కూర్చోవాలి నువ్వు మాట్లాడినంతసేపు ఎంతసేపు అయినా మాట్లాడు నువ్వు నీకు అనుమతిస్తాము నిన్ను అభ్యంతర పెట్టము నువ్వు నీ అల్లుడు ఎందుకంటే ఐదేళ్ళు ఆయన మంత్రి ఐదేళ్ళు లీన మంత్రి సాగునీటి ప్రాజెక్టు ఐదేళ్ళు లీన ముఖ్యమంత్రి పదేళ్ళు లీన ముఖ్యమంత్రి ఐదేళ్ళు ఆయన ఆర్థిక మంత్రి వ్యవహారమంతా మామాల మధ్యలోనే జరిగింది మీకు పూర్తిగా అవకాశం ఇస్తాం ఒక్క నిమిషం కూడా నీ మైక్ కట్ చేయం రావు రా ప్రతి డాక్యుమెంట్ తీసుకొని నేను మా మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మేము మాట్లాడతాం వాస్తవాలను ప్రజలకు చెప్పుదాం ఎవడు ద్రోహి ఎవడు దొంగ ఎవడు లొంగిండు ఎవడు వంగిండు ఎవడు ప్రాజెక్టులను తాకట్టు పెట్టిండు ఎవడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ తెలంగాణకు అత్యంత ద్రోహం జరిగింది ఉమ్మడి రాష్ట్రంలో జరిగిన అన్యాయానికంటే అరవై ఏళ్ళు ఉమ్మడి రాష్ట్రంలో జరిగిన పరిపాలనలో జరిగిన నష్టానికంటే చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి అయిన పదేళ్లలోనే కృష్ణానది జలాలలో తెలంగాణకు తీరని అన్యాయం జరిగింది నేను నిర్దిష్టమైన కేఆర్ఎంబి ప్రాజెక్టులు ఇవాళ ముఖ్యంగా మన హైదరాబాద్కు చాలా ఎఫెక్ట్ అవుతుంది ఇలా రేవంత్ రెడ్డి గారు వీళ్ళ ప్రభుత్వం ఇవాళ కూడా మళ్ళీ ఏదో నోటుకు వచ్చినట్టు మాట్లాడిన ఆయన ఏంది కేఆర్ఎంబి ప్రాజెక్టులు అంటే ఏంది శ్రీశైలం కానీ నాగార్జున సాగర్ కానీ మన కృష్ణా బేసిన్ మీద ఉన్న ప్రాజెక్టు అవుట్లెట్స్ను కేంద్ర ప్రభుత్వానికి అప్పచెప్పడం పదేళ్ల కేసీఆర్ గారి ప్రభుత్వంలో మనం ఏ రోజు కూడా వాళ్ళు ఎంత ఒత్తిడి పెట్టినా మనం కేఆర్ఎంబికి ప్రాజెక్టులు అప్పజెప్పలేదు మేము ఒకటే చెప్పినాం మాకు యాభై శాతం వాటా ఇవ్వండి శ్రీశైలంను ప్లానింగ్ కమిషన్ చెప్పినట్టుగా దాన్ని హైడల్ గా గుర్తించండి మా డ్రింకింగ్ వాటర్లో ఇరవై శాతం మాత్రమే మీరు లెక్క కట్టండి అని ఇట్లా మనం అనేక షరతులు కేంద్ర ప్రభుత్వానికి పెట్టాం కానీ కేంద్రం ఒప్పుకోలేదు ఆ రోజు ఒప్పుకోలేదు కనుక మనము ఆ కేఆర్ఎంబికి మన ప్రాజెక్టులు మనం అప్పజెప్పలేదు కానీ రెండు నెలలు గల వీళ్ళ గవర్నమెంట్ వచ్చి కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తెచ్చింది రాష్ట్ర ప్రయోజనాలను ఫనంగా పెట్టి ఆయనతో పోయినరు మా ప్రాజెక్టులన్నీ మీకు అప్పజెప్తామని సంతకాలు పెట్టి వచ్చింది ఈ విషయం మేము గట్టిగా అడిగితే ఏమంటాడు లేదు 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 అని మన మీద బురద చల్లే ప్రయత్నం అన్ని చిల్లర మాటలు పసలేని మాటలు ఆయన దగ్గర విషయం లేదు కనుక విషయం జిమ్మేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాడు ఏమంటాడు అసలు ఏపీ రిఆర్గనైజేషన్ యాక్ట్ లోనే కేఆర్ఎంబి ప్రాజెక్టుకు ప్రాజెక్టులు అప్ప చెప్పాలని ఉంది ఆ రోజు బిల్లు పాస్ అయినప్పుడు కేసీఆర్ ఎంపీగా ఉన్నాడు ఇది కేసీఆర్దే బాధ్యత ఎంత తలకాలేని మాటలు ఎంత అతి తెలివి మాటలు ఆ రోజు అధికారంలో ఉన్నది ఎవరు ఆ బిల్లు పెట్టింది ఎవరు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కాదా బిల్లు పెట్టింది కాంగ్రెస్ పార్టీ ఆ బిల్లును తయారు చేసింది జైపాల్ రెడ్డి గారు జయరాం రమేష్ గారు బిల్లు పాస్ చేసింది కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఇద్దరు ఎంపీలు ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఆ రోజు కేసీఆర్ బిల్లును ఆమోదించి ఉండని చెప్పి నీ అతి తెలివి మాటలు ప్రజలు నమ్ముతారనుకుంటున్నావా నువ్వేమన్నావు మొన్న దాకా ఆ మేము ఏపీ రియార్గనైజేషన్ యాక్ట్ లో తెలంగాణ కరెంటు తక్కువ ఉందని మా జైపాల్ రెడ్డి గారే ఈ బిల్లులో తెలంగాణ కోసం కరెంటు ఎక్కువ పెట్టిండు అని గొప్పలు చెప్పినావు కదా మరి కరెంట్ ఇచ్చిన ఘనత జయపాల్ రెడ్డిదైతే కేఆర్ఎంబికి ప్రాజెక్ట్ అప్ప చెప్పిన ఘనత కూడా జైపాల్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీకే దక్కుతుంది నీ అతి తెలివి బంజేయి నిజంగా న్యాయం మాట్లాడు రాజకీయాలు కాదు రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం ఇలా నువ్వు రాష్ట్ర ప్రయోజనాలను ఫనంగా పెట్టినావు నీకు అర్థం కాక ఆలోచన లేక ఆగమాగమై ప్రాజెక్టులు అప్పజెప్పి రేపు హైదరాబాద్కు మంచినీళ్ళు లేకుండా చేస్తా ఉన్నావు ఖమ్మం నల్గొండ మహబూబ్ నగర్ జిల్లాకు సాగునీరు త్రాగునీరు కూడా దొరకని పరిస్థితి తెచ్చినావు ఇలా నువ్వు ఒక్క తప్పు చేసి ఆ తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఇవాళ వంద అబద్దాలు మాట్లాడే విధంగా ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఆయన ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు పోతిరెడ్డిపాడు గురించి మాట్లాడతాడు అసలు పోతిరెడ్డిపాడు గురించి మాట్లాడే హక్కు రేవంత్ రెడ్డి గారికి ఉన్నదా అని నేను అడుగుతా ఉన్నా నువ్వు ఆ రోజు తెలుగుదేశం పార్టీలో ఉండి ఒక్కనాడున్న పోతిరెడ్డిపాడు ప్రాజెక్ట్ గురించి మాట్లాడినావా మేం కొట్లాడినాం ఆనాడు తెలంగాణకు అన్యాయం అవుతుందని పోతిరెడ్డిపాడుకు పొక్కగొట్టి రాయలసీమకు నీళ్లు తీసుకుపోతుంటే ముప్పై రోజులు అడ్జంట్మెంట్ మోషన్ ఇచ్చి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీని స్తంభింపజేసింది టిఆర్ఎస్ పార్టీ మేము కొట్లాడినాం పోడియంలోకి పోయి ఆనాడు మా మంత్రి పదవులు ఒక్క ఏడాదికే రాజశేఖర్ రెడ్డి గారి కేబినెట్ లో మంత్రులుగా ఉన్న నేను గాని నాయి నరసింహారెడ్డి గారు గాని మా తెలంగాణకు అన్యాయం చేసే ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మేము ఉండమని ఒక ఏడాదికే మంత్రి పదవులను గడ్డిపోచల్లాగా మీ కాంగ్రెస్ ముఖం మీద విసిరేసి బయటకు పోయిన వాళ్ళం మేము పోతిరెడ్డి పాటను అడ్డుకోవడానికి కృషి చేసింది మేము నువ్వానా తెలుగుదేశం పార్టీలో ఉండి పెదవులు మూసుకున్న రేవంత్ రెడ్డి నువ్వా మా గురించి విమర్శించేది సూర్యుడి మీద ఉమ్మేస్తే నీ ముఖం మీద పట్టదు అన్నట్టు అది నీ మీదనే పట్టదు రేవంత్ రెడ్డి గారు ఒకసారి నీ ఈపు చూసుకో వెనుకకు చూసుకొని మాట్లాడు అని చెప్పి నేను ఆయనను కోరుతా ఉన్నా ఇలా ఏమైపోయిందంటే ఆయన పరిస్థితి ఎంతసేపు చిల్లర మాటలు సబ్జెక్టు లేక చౌకబారి మాటలు ఆయన ఇయాల పొద్దున ఓ మీటింగ్ పోయిండు నాయుడు గారికి వారికి పద్మవిభూషణ్ అవార్డు వస్తే సన్మానానికి పోయిండు ఏం చెప్పిండు వెంకయ్య నాయుడు గారు రేవంత్ రెడ్డికి హితవు పలికిండు రాజకీయాల్లో కొంచెం జాగ్రత్తగా మాట్లాడు రాజకీయాల్లో హుందాతనం ఉండాలి రాజకీయాల్లో గౌరవం పెరిగేటట్టు ప్రతిష్ట పెరిగేటట్టు మాట్లాడాలని పొద్దుగాల చెప్పిండు మధ్యాహ్నం వచ్చిండు సెక్రటరేట్ల మళ్ళీ అన్ని చీల్లర మాటలు మాట్లాడుతుండు అసభ్యకరంగా మాట్లాడుతుండ్రు అసలు చిన్నపిల్లలు ఎవరన్నా టీవీ చూస్తే రాజకీయాలంటేనే వాళ్ళకు మరి అసహ్యం కలిగే విధంగా ఇవాళ భాష ఉన్నది నువ్వు ఇలా ఒక ముఖ్యమంత్రిగా ఉన్నావు హుందాగా ఉండు విషయం మీద మాట్లాడు చర్చ పెట్టు అసెంబ్లీలో ఇవాళ అసెంబ్లీలో చర్చ పెట్ట మాట ఎస్ వీఆర్ రెడీ నువ్వు ఎప్పుడు పెట్టావో పెట్టు నీ దిమ్మది రేటట్టు అసెంబ్లీలో సమాధానం చెప్తాం బిడ్డ గతంలో మా కేసీఆర్ గారు ఇదే అసెంబ్లీలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెడితే మేం ప్రిపేర్ కాలేదని ముఖం చాటేసి పారిపోయింది నీ కాంగ్రెస్ పార్టీ బట్ మేము అట్లా పారిపోం నీ దిమ్మ తిరిగే సమాధానం చెప్తాం మేము తయారుగా ఉన్నాం నువ్వు చేసిన తప్పును తెలంగాణ ప్రజలకు అర్థమయ్యేటట్టు అసెంబ్లీ సాక్షిగా నీ సంగతి ఏందో బయట పెట్టామని చెప్పి మనం చేస్తా ఉన్నా ఇలా వాళ్ళకి ఏమైపోయిందంటే నోటికొచ్చినట్టు మాట్లాడు ఆనాడు ప్రతిపక్షంలో ఉంటే ఎట్లా మాట్లాడినరో ఇలా అధికారంలో ఉంటే కూడా అదే మాట్లాడుతుంది వాళ్ళు చేయాల్సిందేంది వాళ్ళు ప్రజలకు ఇచ్చిన హామీలు నిలబెట్టాలి అది చెయ్య చేతగాక అది చెయ్యడానికి అవకాశం లేక ఇలా మన మీద విరుచుక పరిస్థితి ఉంది మీరు మాట ఇయ్యే డిసెంబర్లో నాలుగు వేలు పెన్షన్ ఇస్తామన్నది మీరు కాదా డిసెంబర్ తొమ్మిది నాడు రెండు లక్షల రుణమాఫీ చేస్తామన్నది మీరు కాదా రాగానే పదిహేను వేల రైతు బంధు ఇస్తామని మాట తప్పింది మీరు కాదా రాగానే వడ్లకు ఐదు వందల బోనస్ ఇస్తామని మాట తప్పింది మీరు కాదా ఇలా మాట తప్పింది మీరు అది చేతగాక ఇవాళ ఏదో ఏమంటారు ఓడలేక ఆడలేక ఓడ మధ్యలో కొట్టిందని సామెత ఉంటుంది ఆ రకంగా ఉన్నది అలా పరిస్థితి ఇలా మీరు పరిపాలన చేత కాని పరిస్థితి ఉన్నది బట్ అందువల్ల నేను మీ అందరినీ కోరేది ఒక్కటే పార్లమెంట్ ఎన్నికల తర్వాత అయితే ఇంకా ఆయన చేతులు ఎత్తాడు మా సుధీర్ అని అన్నట్టు ఇప్పుడైతే రోజుకు గంట రెండు గంటలు అర్ధ గంట తీస్తురు కరెంటు కానీ రేపు పార్లమెంట్ తర్వాత ఆయన కోతలు పెట్టారు మీరు పల్లెటూరులో పడిన రైతులకైతే ఎనిమిది గంటలు కోత పెట్టింది మనం ప్రజలకు మనం జాగ్రత్తగా చెప్పాలి డెఫినెట్ గా కాంగ్రెస్ గెలిచేది లేదు మనము ఈ మల్కాజ్గిరి ఎంపీ కూడా ఖచ్చితంగా గెలవాల్సినటువంటి అవసరం ఉంది ఎట్టి పరిస్థితుల్లో కూడా అయ్యో ఏమవుతుందని మనం అనుకోవద్దు మనం రేపు ఢిల్లీలో తెలంగాణ గలం విప్పాలన్నా ఈ కాంగ్రెస్ పార్టీ మెడలు వంచాలన్నా మనం ఎంపీ సీట్ గెలవాల్సినటువంటి అవసరం ఉంది రేపు మనకు ఎంపీ కూడా ఐదు కోట్ల ఫండ్స్ ఉంటాయి మన కార్యకర్తలకు ఏదైనా చిన్న చిన్న వర్క్స్ ఉన్నా ఏదైనా మీ మీరు ప్రజలకు ఇచ్చిన కమిట్మెంట్ ఉన్నా మనం చేసుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది అందువల్ల ఏడు ఎమ్మెల్యేలు మనమే ఉన్నాం కానీ ఎక్కడ కూడా నిర్లక్ష్యంగా ఉండొద్దు సుధీర్ అన్న కోసం ఎంత కష్టపడ్డారో సుధీర్ రెడ్డి గారి గెలుపు కోసం అందరూ కలిసి ఏ రకంగా మీరు ప్రయత్నం చేసిండ్రో రేపు మల్కాజ్గిరి ఎంపీ సీట్ కోసం కూడా మనందరం కూడా కలిసి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది ఇది మనకు చాలా ముఖ్యమైనటువంటిది మన భవిష్యత్తు దీని తర్వాత వెంటనే ఏమైతుంది మీకు లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తాయి కార్పొరేటర్ ఎన్నికలు ఇలా ఇంకో మంచి ఉదాహరణ చెప్పి నేను ముగిస్తే ఎక్కువ టైం తీసుకోను మనకు జిహెచ్ఎంసీ ఎన్నికల ముందు వరదలు వచ్చినాయి వరదలు వస్తే ఏమైంది ఇదే బీజేపీ వాళ్ళు వచ్చి మన ఎల్బీ నగర్ లా మోటార్ సైకిల్ పోతే మోటార్ సైకిల్ కారు పోతే కారు ఇల్లు పోతే ఇల్లు గుండు పోతే గుండు బండి పోతే బండి అన్నారు అంటే ప్రజలను నమ్మినరు రూ అలక్ గెలిపించింది గెలిచినకేమన్నా వచ్చిందా బండి రాలే గుండు రాలే తర్వాత బండకేసి కొడితే హైదరాబాద్ లో ఒక్క సీటు గెలవని పరిస్థితి ఇలా బీజేపీని మీరు చూసింది రేపు కాంగ్రెస్ వాళ్ళ కథ కూడా కంతే ఏం చెప్పింది కాంగ్రెస్ వాళ్ళు ఇక రెండు లక్షల రుణమాఫీ పదిహేను వేల రైతు బంధు అక్క జిల్లలకు ఇరవై ఐదు వందలు నాలుగు వేల ఆసరా పెన్షన్ తులం బంగారము ఇవన్నీ ఇస్తారని ఇలా ఓట్లేసింది రేపు ఇవి రాలేదనుకో మొన్న బీజేపీని ఎట్లా బండ కేసు కొట్టినరో రేపు కాంగ్రెస్ పార్టీని కూడా అదే విధంగా బండ కొట్టే రోజులు దగ్గరలోనే ఉంటాయి అది రేపు మీ కార్పొరేట్ ఎన్నికల్లో మీకు లాభం అవుతుంది రేపు మీరు కార్పొరేట్లో గెలవగలుగుతారు ఈజీగా ఇంకో ఏడాది రెండేళ్ళ టైం ఉన్నది మనకు అప్పటి వరకు వీళ్ళ సంగతి అంతా బయట పడదా రేపు ఏ ముఖం పెట్టుకొని వస్తారు వీళ్ళు తులం బంగారం ఇయ్యకుండా ఇరవై ఐదు వందలు ఇవ్వకుండా నాలుగు వేల పెన్షన్ ఇవ్వకుండా గలీలకి వస్తారా వీళ్ళు రాణిస్తారా ప్రజలు వీళ్ళను ఆ రోజు కూడా ఎక్కువ దూరం ఏం లేదు అందువల్ల భవిష్యత్తు తప్పకుండా మనకే ఉంటుంది ఈ టైంలో కొంచెం మనం ఇంకా గట్టిగా పనిచేయాలి పట్టుదలతో పనిచేయాలి మనం బౌన్స్ బ్యాక్ అయ్యేటట్టుగా రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మనం గట్టిగా ప్రయత్నం చేయాలి బీజేపీ వాళ్ళు కూడా వస్తున్నారు అక్షింతలు చేస్తున్నారు తప్పకుండా తీసుకుంటాం మనం కాదా రాముని రాముడి భక్తులం మనం అందరం రాముడి భక్తులమే మన కేసీఆర్ కూడా అద్భుతంగా యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి దేవాలయం కట్టలేదా యజ్ఞం చేయలేదా హోమం చేయలేదా కానీ మనం దాన్ని రాజకీయాలకు వాడుకోవాలి దేవుడు అంటే అత్యంత పవిత్రమైనటువంటిది అమ్మ దేవుడి దగ్గర పార్టీలు ఉండవు రాజకీయాలు ఉండవు దేవుడు అందరికీ సమానమే మనం కూడా దేవుణ్ణి పూజిస్తాం దేవాలయాలు నిర్మించాం యజ్ఞ హోమాలు చేసినాం కానీ ఎప్పుడు రాజకీయాలు చేయలేదు మనం రాజకీయం డిఫరెంట్ దేవుడు అందరికీ సమానం దేవుడు అందరి వాడు అందువల్ల మనం దేవుడి గురించి ఎప్పుడు రాజకీయాలు చేయలేము మనం అందువల్ల మనము తప్పకుండా రాముణ్ణి పూజిస్తాం రాముణ్ణి ఆరాధిస్తాం కానీ అంత మాత్రాన రాజకీయాలు మాత్రం ఒప్పుకోం డెఫినెట్ గా రేపు వాళ్ళకు కూడా మనం చైతన్యం తేవాలే రేపు ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలంటే రాష్ట్ర హక్కులు కాపాడబడాలంటే రాష్ట్ర ప్రయోజనాలు కాపాడాలంటే ఈ కాంగ్రెస్ మెడలు వంచి హామీలు అమలు జరగాలంటే మన బీఆర్ఎస్ పార్టీ గెలవాలి అని చెప్పి మీరందరూ కూడా ప్రజల్లో ఎక్కడికక్కడ చర్చ పెట్టండి